విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో తిమికాపల్లి గ్రామంలో ఉన్న Seethampeta Kothavalasa jute mill workers union కార్యాలయం ఎదురుగా ప్రభుత్వ భూమిలో కొంతమంది అక్రమంగా కట్టడం మొదలుపెట్టారు. విషయంపై రెవెన్యూ అధికారులకు పలుమార్లు తెలియజేసినా సరే చర్యలు తీసుకోకుండా చోద్యం చూస్తున్నారు. ప్రభుత్వ భూమిని కాపాడవలసిన రెవెన్యూ యంత్రాంగమే చోద్యం చూస్తుంటే మరి ప్రభుత్వం భూమి కాపాడేది ఎవరు అని ప్రజలు ముక్కు మీద వేలు వేసుకున్న పరిస్థితి. ఈ విషయంపై చర్యలు తీసుకోకపోవడంతో పలు అనుమానాలకు తావు తీస్తోంది.
సాలివీధా? గవర్నమెంట్ కాదు, మేము వచ్చి ఎందుకు వీడియో తీస్తాం, పని లేదండి మాకు.
కళ్యాణ మండపం పక్కన ఇది ఉంది.